నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో harish rao మీద విపరీతంగా చర్చ జరుగుతుంది. పార్టీ మారతారని, లేకుంటే సొంత కుంపటి పెట్టుకుంటారని, ఇట్లా అనేక అంశాల మీద చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మూడో అంటే పార్టీలో కూడా నెంబర్ టూ మీద కూడా జరుగుతున్నటువంటి చర్చలో ఇప్పుడు హరీష్ని పక్కన పెడుతున్నారనే విమర్శలు కూడా ఒకవైపు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఆయన సడన్ గా మీడియా ముందుకు వచ్చి నేను kcr గీత దాటను, ఆయన గీసినటువంటి గీతే నాకు శిరోధార్యం అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఆయన మాటల వెనుక మర్మం ఏంటి, ఆయన ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశాడో, ఉద్దేశం ఏంటో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అట్లాగే విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, harish rao తాజాగా తెర మీదకి వచ్చి నేను గీత దాటను, ఆయన బాటే నా మా ఆయన మాట ఆయన బాట నా బాట అని చెప్పాడు.
హ్మ్.
ఎట్లా సార్, ఎట్లా చూడాలి? నిజంగానే అది సాధ్యమయ్యేదా, లేకుంటే ఎట్లా అంటే ఆ మాటల వెనకాల ఉన్నటువంటి అర్థం ఏంటి?
ఇప్పుడు harish rao మనసులోంచి ఇది రాలేదా అని చెప్పడానికి నా దగ్గర ఎటువంటి ఆధారం లేదు.
ఎస్
ఎందుకంటే harish rao మనసులో ఏముందో మనకు తెలియదు. ఎందుకంటే రాజకీయ నాయకులు బయట ఒకటి మాట్లాడొచ్చు, మనసులో ఒకటి ఉండొచ్చు, అది డిఫరెంట్ ఇష్యూ. ఇక్కడ harish rao చెప్పింది కొత్త విషయం అయితే కాదు. ఆయనే చెప్పాడు, నేను వందల సార్లు చెప్పాను, నేను KCRకు విధేయుణ్ణి, kcr గీసిన గీతను నేను దాటను, ఆయన ఏమి చెప్పితే అది శిరసావహిస్తానని చెప్తూ వస్తున్నాడు. అయినా కూడా harish rao ఏదో కుంపటి, మీరు అన్నట్టు కుంపటి పెట్టుకోబోతున్నాడను, బయటకు వెళ్ళబోతున్నాడను, ఆయననే పార్టీ నుంచి బయటికి పంపిస్తాను, ఈ రకమైన చర్చ, ఈ రకమైన వదంతులు, పుకార్లు ఏమైనా చెప్పండి, అవి ప్రచారంలో ఉన్నాయి.
పార్టీ మారతారను,
అయితే ఇప్పుడు తాజాగా జరిగిన సన్నివేశము గమనిస్తే అది ఎమ్మెల్సీ కవిత, అంటే kcr కూతురు కవిత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే హరీష్ మీడియా కాన్ఫరెన్స్ పెట్టడం పట్ల, అందులో ఈ సబ్జెక్టు రావడం పట్ల రకరకాల అనుమానాలు వస్తున్నాయి. అంటే కవిత ఏం మాట్లాడింది ఆమె అంటే, నా పైన కుట్రలు జరుగుతున్నాయి పార్టీలో, ఎవరు కుట్రలు చేస్తున్నారో తెలుసు, అండ్ రాజకీయంగా నా ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారు, ఆ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరో కూడా తెలుసు, సమయం వచ్చినప్పుడు నేను వాళ్ళను బయట పెడతా అని కూడా ఆమె అన్నారు. ఆమె ఆ మాటలు అన్న తర్వాత ములుగు జిల్లా పర్యటనకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చారు. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో మరుసటి రోజే harish rao మీడియా కాన్ఫరెన్స్ పెట్టి రేవంత్ రెడ్డి గురించి, రాహుల్ గాంధీ గురించి ఇంకేమో విషయాలు మాట్లాడి చివరిలో విలేకరులు అడిగిన ఒకటి రెండు ప్రశ్నలకు జవాబిస్తూ ఆయన ఈ మాట అన్నాడు. నేను ఇప్పటికే వందకు వంద సార్లకు పైన చెప్పాను బాబు, ఇంకెన్నిసార్లు చెప్పాను నేను, ఆయన గీత దాటనని చెప్పాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే కొత్తగా వచ్చిన పాయింట్ కూడా కాదు, అందుకే చెప్పింది ఇది పాత విషయమే. అంటే ktr కనుక, అంటే KTRకు నాయకత్వం పగ్గాలు అప్పగి అప్పగిస్తే, పార్టీ నాయకత్వ పగ్గాలు అప్పగిస్తే నేను ఆయనతో పని చేయడానికి సిద్ధమే అని. అయితే ఆయన కింద పని చేస్తాడా, ఆయన పైన పని చేస్తాడా అని కాదు, ఇక్కడ ఆయనతో కలిసి పనిచేయడం, రెండింటికి డిఫరెంట్ ఉంటుంది.
ఎస్
నేను ఇవాళ ఒక టీవీ ఛానల్లో చూశానండి, వాళ్ళు కింద ట్రోలింగ్ ఏం పెట్టారంటే ktr పని కింద పని చేయడానికి నేను సిద్ధమే డాష్ harish rao. ఆ టీవీ ఛానల్ పేరు నాకు గుర్తు రావట్లేదు. నేను మూడు నాలుగు ఛానల్ చూస్తే అది ఆశ్చర్యం వేసింది. ఇక్కడ ఏంటంటే మనం గమనించాల్సి ఏంటంటే harish rao ఏ విషయంలో కూడా ktr కంటే తక్కువ సామర్థ్యం కలిగిన వ్యక్తి కాదు.
ఎస్
అండ్ ఇంకా మోరోవర్ చెప్పదలుచుకుంటే కూడా ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో అంటే గెలిచిన వాళ్ళు, సారీ ఎవరైతే ఎంతమంది అయితే గెలిచారో పది మంది కాంగ్రెస్లో పోయి ఉండొచ్చు. సో రిమైనింగ్ ఉన్న ఇరవై ఇరవై ఎనిమిది మందిలో కూడా మెజార్టీ ఎమ్మెల్యేల కనుక సీక్రెట్ బ్యాలెట్ పెడితే వాళ్ళు harish రావుకే ఓటు వేసే ఛాన్సెస్ ఉంటాయి, కేటీఆర్కి ఓటు వేసే అవకాశాలు తక్కువ.
అంటే ఆయన నాయకత్వాన్ని ఆయన నాయకత్వాన్ని ఆమోదిస్తారు.
అంటే ఇక్కడ ఏంటంటే ktr ktr వైఖరి అంటాం కదా, యాటిట్యూడ్ అనేది ఫ్యాక్టర్, చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అది. యాక్చువల్గా kcr ktr వాళ్ళిద్దరి యాటిట్యూడ్ కారణంగానే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందన్న ఒక అనాలిసిస్ ఉంది. సో ఇప్పుడు ఇక్కడ మనం Harish Rao point of view మనం మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు పోవాలని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకు అనుకోలేదంటే పార్టీ నుంచి ఆయన ఏ కారణంగానైనా సరే అవతల నుంచి బీజేపీ వాళ్ళు ఏదైనా ఆయనను లాగడానికి మంచి ఆఫర్స్ ఇచ్చినా, లేదా ఇంకెవరైనా ఆఫర్స్ ఇచ్చినా, లేదా ఇంకెవరైనా రెచ్చగొట్టి నువ్వు సొంత పార్టీ పెట్టేసి నీకు ఇరవై సీట్లు రాకపోవా, రేపొద్దున భవిష్యత్తులో హంగ్ కనుక లాంటి పరిస్థితులు వస్తే నువ్వే కింగ్ మేకర్ అని రెచ్చగొట్టినా ఆయన పార్టీ నుంచి
అంటే కానీ ఇప్పటికి ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా వచ్చే ఎన్నికల్లో harish రావే గేమ్ చేంజర్ అనే చర్చ కూడా లేకపోలేదు.
కాదండి. ఇప్పుడు గేమ్ చేంజర్ అవుతాడా కాదా ఇప్పుడు ఇవాళ మనం బుధవారం నాడు మాట్లాడుతున్నాము, గురువారం ఏం జరుగుతుందో తెలియదు. అంటే పాలిటిక్స్ ఎప్పుడు డైనమిక్గా ఉంటాయని మనకు తెలుసు, అంటే చలనశీలంగా ఉంటాయి, అవి ఇప్పుడు మారుతూ ఉంటాయి, ట్రెండ్ మారుతూ ఉంటుంది. సో ట్రెండ్ మారుతున్నప్పుడు ఏంటంటే harish rao మూవ్ ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మూవ్ అనే విషయం అంటే పొలిటికల్ టర్మినాలజీలో ఎట్లాంటి ఎత్తుగడ వేస్తున్నాడు అనేది మనకు పాయింట్ ఇక్కడ. అండ్ ఇక్కడ నేను ఒకటి చెప్పాల్సుకుంది ఏంటంటే harish rao గురించి బాగా తెలిసిన వాడిని కనుక నేను ఓకే ఓకే నేను నేను చెప్ప నేను చెప్పదలుచుకున్నది లేదా నేను చెప్పగలిగింది ఏంటంటే harish rao కేసీఆర్కు విధేయుడు, కేటీఆర్కు విధేయుడు కాదు.
తెలిసిన వ్యక్తిగా తెలిసారు, దగ్గర నుంచి చూశారు, మీరు పనిచేశారు కలిసి. ఓకే,
ఇక్కడ ఈ రెండిట్లో తేడా ఉంది, మీకు అర్థమైందా? అండ్ ఇంకొకటి harish rao చెప్పింది
అందుకని ఆయన kcr బాటలోనే నడుస్తా అంటున్నాడు, ఆయన గీత దాటిన అంటున్నాడు.
అంతేనండి. ఇప్పుడు ఇంకొకటి ఆయన ఏం చెప్పాడు, kcr నిర్ణయమే శిరోధార్యం అన్నాడు.
ఎస్,
అంటే kcr ఏ నిర్ణయం తీసుకుంటాడు, kcr ఏ నిర్ణయం తీసుకున్నట్టు అనుకోవాలి అంటే ఆల్రెడీ harish రావుకి ఏమైనా సిగ్నల్ వచ్చిందా, లేకుంటే సమాచారం ఉందా, కేటీఆర్కు ఆల్రెడీ పార్టీ పగ్గాలు అప్పచెప్పబోతున్నాడు అనే దానికి సంబంధించి
అంటే ముందుగానే మరింత స్పెక్యులేషన్ స్ప్రెడ్ అవ్వకుండా ఏమన్నా ఆయన ముందుగానే క్లారిటీ ఇచ్చారా ఈ విషయం మీద?
harish రావుకు harish రావుకు ముందే ఏదైనా సమాచారం ఉందేమో ఇన్సైడ్ కేటీఆర్కు పార్టీ పగ్గాలు అంటే పార్టీ పగ్గాలు అప్పచెప్పడం అంటే ఇన్ the sense maybe అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా kcr బదలాయించే అవకాశం ఉంది, దాన్ని కూడా మనం కాదనడానికి లేదు. అంటే లేదంటే పార్టీ ప్రెసిడెంట్గా ఆయన పెట్టి ప్రతిపక్ష నాయకుడిగా kcr కొనసాగే అవకాశం ఉంది, అది వేరే.
చర్చ, చూడాలి అది.
కానీ ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రెసిడెంట్ పార్టీకి ktr అప్పచెప్పి ఈయనకు అసెంబ్లీలో ఎల్పీ లీడర్ ఏమైనా harish rao అప్పచెప్పే అవకాశం ఉంటుందా?
అట్లా లేదు, ktr మళ్ళీ దాన్ని ఒప్పుకునే అవకాశాలు లేవు. ktr ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తే వరంగల్ సభ తర్వాత చాలా ట్వీట్లలో, ట్విట్టర్లలో లేదా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కేటీఆరే మా నాయకుడు, కేటీఆరే మా దైవం, కేటీఆరే మా లోకం, కేటీఆరే మా సర్వస్వం అంటూ పెద్ద ఎత్తున ఆయన వీరాభిమానులు ట్విట్టర్లో పోస్ట్ చేశారు. తర్వాత ktr లేకపోతే అసలు ఈ వరంగల్ సభ జరిగేదే కాదని కొంతమంది, అసలు ఈ సభ సక్సెస్ అయ్యేదే కాదని కొంతమంది, ఇన్ని లక్షల మంది రావడానికి కారణం ktr అని కొంతమంది, ఇట్లా ఈ ktr భజన పరులు, ktr భజన బ్యాచ్ లేదా ktr చిడతలు కొట్టేవాళ్ళు వీళ్ళు ఆ సోషల్ మీడియాలలో దంచి పారేయడం చేశారు. ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ harish raoకు తెలుసు. అయితే harish rao చెప్పిన పాయింట్ నేను ఇంతకుముందు చెప్పింది ఏంటంటే, kcr నిర్ణయానికి నిర్ణయాన్ని నేను ఫాలో అవుతాను అన్నాడు ఆయన. ఓకే, kcr ఏం నిర్ణయం తీసుకోబోతున్నాడు? కేటీఆర్ను పార్టీ పగ్గాలు అప్పచెప్తాడా? పార్టీ పగ్గాలు అప్పచెప్పిన తర్వాత harish rao మూమెంట్ చూడాలి ఎట్లా ఉంటుంది అనేది.
ఎస్.
ఇప్పుడు మనము ఇది ఇదంతా గెస్ వర్క్ అనుకుందాం, లేదా ఆయనకేదో ఒప్పంది ఉండొచ్చు. ఓకే, ktr పార్టీ పగ్గాలు అప్పచెప్పబోతున్నాడు అన్నప్పుడు సో kcr నిర్ణయం కనుక నేను దాన్ని అనుసరిస్తాను, అది పా పాత మాట అది. అయితే ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టు మళ్ళీ చెప్పాలి, రిపీట్ చేయాలి, ఆయన కేసీఆర్కు లాయల్, కేటీఆర్కు కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాత తెలంగాణ ఉద్యమం టూ థౌజండ్ వన్లో ప్రారంభమై అది కొనసాగుతున్న సమయంలో అప్పుడున్న సీనియర్ నాయకులలో నాకు తెలిసి kcr, harish rao, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, అట్లాగే దివంగత నాయిని నరసింహారెడ్డి అండ్ కర్నె ప్రభాకర్, అట్లాగే జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే డాక్టర్ లక్ష్మారెడ్డి, ఇటువంటి ఒక I think సరే వి ప్రకాష్, ఇన్న ఇటువంటి వాళ్ళు అంటే ప్రారంభంలో ఉన్నారు. తర్వాత వాళ్ళు కొంతమంది బయటకు వెళ్ళిపోయారు. ఎన్నో ఇలాంటి వాళ్ళు ఉద్యమంలో కొనసాగిన వాళ్ళల్లో సీనియర్స్గా నేను ఈ చెప్పిన పేర్లలో ఉన్నారు సీనియర్స్ వాళ్ళు. ktr ఉద్యమానికి సంబంధించిన స్పాన్ ఆఫ్ పీరియడ్లో ఆయన సీనియర్ కాదు తెలంగాణ ఉద్యమానికి సంబంధించి. ఆయన ఎప్పుడు అరౌండ్ టూ థౌజండ్ సిక్స్ ఆ ప్రాంతాల్లో అమెరికా నుంచి వచ్చాడు.
అంటే మధ్య మధ్యలో ఎంట్రీ ఇచ్చాడు.
మధ్యలో కాదు, టూ థౌజండ్ సిక్స్ సెవెన్ అనుకుంటా బహుశా. సో ఆ సమయంలో ఆయన వచ్చాడు. ktr రావడము, తెలంగాణ ఉద్యమంలో ఆయన కూడా పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ కూడా జరిగాయి. వాటిని మనం కాదనడానికి లేదు. కానీ ఇక్కడ కాంట్రిబ్యూషన్ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర సమితిగా పార్టీ ఏర్పడి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిన తర్వాత harish rao కాంట్రిబ్యూషన్కు ktr కాంట్రిబ్యూషన్కు మధ్యలో చాలా గ్యాప్ ఉంది. అండ్ మోర్ ఓవర్ harish raoకున్న నెట్వర్క్ ఏదైతే తెలంగాణ మొత్తంగా ఉందో పార్టీ పరంగా, ఆ నెట్వర్క్ కేటీఆర్కు లేదు. కేటీఆర్కు ఎవరి దగ్గర అంటే ఈ మన Hyderabad city, in and around Hyderabad city కోస్తాంధ్ర వాళ్ళు, ఇక్కడికి వచ్చి స్థిరపడ్డ వాళ్ళలో, పెట్టుబడిదారుల్లో అండ్ సంపన్నుల్లో, మీరు అన్నట్టుగా సెటిలర్స్లో, ఇటువంటి వాళ్ళలో బాగా పలుకుబడి ఉంది.
సెటిలర్స్
ktr అంటే వాళ్ళు కూడా ఆమోదించే పరిస్థితి ఉంది. కానీ నేను చెప్పే జనరల్గా మొత్తంగా
అంటే కానీ harish rao గ్రాస్ రూట్ లెవెల్లో లింక్స్ ఉన్నాయి
ఇప్పుడు because of the movement అండి, తెలంగాణ ఉద్యమము మొత్తంగా తెలంగాణ అంతటా విస్తరించింది కనుక ఆ సమయంలో ఆయన కేసీఆర్తో పాటు ట్రావెల్ అయ్యాడు కనుక, అట్లాగే అనేక సభలు ఇతర సమావేశాలు నిర్వహించడానికి harish rao కీలకమైన పాత్ర పోషించిన కారణం ఏంటంటే ఒక నెట్వర్క్ అంటూ ఏర్పడింది. అంత మాత్రం చేత నెట్వర్క్ ఏర్పడింది కాబట్టి నేను kcr కంటే బలవంతుడని ఆయన ఎప్పుడు అనుకోలేదు. కేసీఆర్ను ఓవర్టేక్ చేసి బయటికి వెళ్ళిపోయి నేనేదో సొంత దుకాణం పెట్టుకోవాలని అనుకోలేదు.
చేద్దామని కూడా అనుకోవట్లే.
స్టిల్ ఆయన ఏంటంటే నేను కేసీఆర్కి లాయల్గా ఉన్నానని పదే పదే చెప్పడానికి ప్రయత్నిస్తుండగా మనం అనుకుంటున్నాం.
సో kcr గొడుగు కింద, బీఆర్ఎస్ గొడుగు కింద స్టిల్ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి.
అంతే అంతే
ఈ ప్రచారం అంతా కూడా కావాలని కొంత కా గిట్టనటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారంగా చూడాలి.
హండ్రెడ్ పర్సెంట్ అవును.
Thank you sir. So మొత్తం మీద harish rao క్లారిటీ ఇచ్చిన తర్వాత చాలా అంశాలు ముందుగానే harish rao పసిగట్టి ఇప్పుడు kcr బాటలో నడుస్తారనేది ఆయన వివరణ. సో మీరు కూడా harish rao వివరణ పట్ల మీరేమనుకుంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.